కాకినాడ జిల్లాలోనే విద్యార్థుల భవిష్యత్ సాధ్యం. మోడర్న్ విద్యా సంస్థలో అఖిలపక్ష జేఏసీకి సంఘీభావం. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అన్న అఖిలపక్ష జేఏసీ ఉద్యమానికి స్థానిక మోడర్న్ విద్యా సంస్థలు సంఘీభావం ప్రకటించాయి. మోడర్న్ విద్యా సంస్థల అధినేత జీవీరావు, modern degree college principal P Venkateswararao మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్, ఉన్నత విద్యా అవకాశాలు, పోటీ పరీక్షల సన్నద్ధత, వృత్తిపరమైన శిక్షణ ఇవి కాకినాడ జిల్లాతోనే సులభం సాధ్యమవుతాయి. అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రపురంకి చాలా దూరం కావడంతో విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అన్న జేఏసీ డిమాండ్ న్యాయసమ్మతమైనదే అని స్పష్టం చేశారు. JAC convener Magapu Ammiraju, co convener Battula Siddhu, రామచంద్రపురం bar association మాజీ అధ్యక్షులు దొమ్మలపాటి సత్యనారాయణ, అఖిలపక్ష జేఏసీ నాయకులు నారపారెడ్డి బలరాం, కౌన్సిలర్ పి మధు తదితరులు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్ కోసం, సమాన హక్కుల కోసం, అభివృద్ధి అవకాశాల కోసం మా పోరాటం కొనసాగుతుంది. విద్యా సంస్థల మద్దతు ఈ ఉద్యమానికి మరింత బలమిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో Vanapalli Nagaraju, Karupothu Naveen, modern college staff Srinivas, Sai Sudhakar తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొల్లపు కామేశ్వరరావు, నియోజకవర్గ బిఎస్పి కన్వీనర్ని. ఈ కాకినాడ జిల్లాలో కలిపితే రామచంద్రపురం బాగుంటుంది. అమలాపురం వెళ్ళాలంటే 60 కిలోమీటర్లు పైన ఉన్నది. ఇలా షార్ట్కట్ వెళ్ళాలంటే అంతా బురద గిరద, చాలా కష్టంతో కూడుకున్నది. మన రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడలో కలిపితేనే ప్రజలకు సౌకర్యార్థంగా ఉంటుంది. ఇది వేలిన వారు ప్రభుత్వం కూడా దీన్ని పరిశీలించి కాకినాడ జిల్లాలో కలిపితే ప్రజలకు సౌకర్యార్థంగా ఉంటుంది. కాబట్టి ఇది కంపల్సరీ మీరు విన్నవించాలి. ప్రభుత్వం కలెక్టర్ గారికి అనేక ధర్నాలు చేస్తున్నారు. అనేక అనేక సంఘాలు కూడా మద్దతు పలుకుతున్నాయి. కాబట్టి ఇది కాకినాడ జిల్లాకే మాకు అనుకూలం. ప్రజలు గోడును ప్రభుత్వం అర్థం చేసుకొని కాకినాడ జిల్లాలో కలపాలని కోరుకుంటున్నాం. జై భీమ్.